మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికి ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము నూట పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడు ఎవడు? మన దేవుడు లాంటి వాడు ఎవరు కూడా లేరు. మనకు పరమగీతములో మనము చదువుకుంటాము, ధవలవర్ణుడు రత్నవర్ణుడు పదివేల మందిలో అతి కాంక్షణీయుడు. పదివేల మందిలో మన దేవుని గుర్తించవచ్చంట. చూడండి, కొంతమంది గుర్తుపట్టలేము. ఒక పది మంది గుంపులో ఉన్నప్పుడే మనం గుర్తుపట్టలేము. ఒక ఇద్దరు ముగ్గురు కూర్చున్నప్పుడు, వారు నించున్నప్పుడు వారి మధ్య ఎవరు ఏమిటనే గుర్తుపట్టలేము. కానీ పదివేల మందిలో కూడా మన దేవుని గుర్తుపట్టవచ్చంట. అలాంటి సుందర సుందరము కలిగినటువంటి దేవుడు, అలాంటి రత్నవర్ణుడు, అలాంటి ధవలవర్ణుడు మన దేవుడు. ఆయనకు సరిరారు ఎవరు కూడా, సరిపోల్చుకోలేము. ఆయన పోలిక ఎంతో సౌందర్యము కలిగినటువంటి పోలిక మన దేవుడు, సుందరము కలిగినటువంటి దేవుడు, రమ్యము కలిగినటువంటి దేవుడు. గుణ గుణాలలోనైనా శరీర ఆకారములోనైనా మన దేవునికి మించినటువంటి వారు ఎవరు కూడా లేరు. కాబట్టి ఆయన పోలిక ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడు ఎవడు? ప్రతి దాని విషయంలో, దేని విషయంలో పోల్చుకున్నా సరే ఇతర వాళ్ళతో పోల్చుకుంటే ఎవరు కూడా సరిరారు, సరిపోల్చుకోలేము. బలములోనైనా, జ్ఞానములోనైనా, సౌందర్యములోనైనా, ఆత్మీయంగా అయినా, శరీర సంబంధమైన ప్రతి దాని విషయంలో దేనితో పోల్చుకున్నా సరే, దేనితో మంచిని ప్రేమించే విషయంలోనైనా, దీనత్వము కలిగినటువంటి విషయమైనా, జాలి కలిగినటువంటి విషయమైనా, ప్రతి దాని విషయంలో దేనితో కంపారిజన్ చేసుకున్నా, దేనితో పోల్చుకున్నా మన దేవునిలా మన దేవునికి ఎవరు కూడా సరి రాలేరు. కాబట్టి నిర్గమకాండము పదిహేను అధ్యాయము పదకొండవ వచనంలో, యెహోవా వేలుపులలో నీ వంటి వాడు ఎవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు, స్తుతికీర్తనలు బట్టి నీవు పూజ్యుడవు, అద్భుతములు చేయి గొప్ప తండ్రివి. చూడండి, మన దేవుడు ఎలాంటి పోలికలు కలిగి ఉన్నాడంట. యెహోవా వేలుపులలో నీ వంటి వాడు ఎవడు లేడు. ఈ ప్రపంచంలో ఆయన లాంటి ఎవరు కూడా లేరు. పరిశుద్ధతలో ఆయన లాంటి వారు ఎవరు లేరు. అందుకనే హెబ్రీ రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినటువంటి వాడు. ద్వితీయోపదేశ కాండము లాస్ట్ అధ్యాయంలో కూడా రక్షణ దుర్గమైనటువంటి మన దేవుని పోలినటువంటి వాడు ఎవరు అని మనము చూస్తాము. మన దేవుడు పరిశుద్ధుడు. చూడండి, ఎవరితో పోల్చుకున్నా సరే నాలో పాపమున్నదని ఎవడు స్థాపించగలడు? మనకు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో కనబడుతుంది.
ఆ మాట లేఖన భాగము, నాలో పాపమున్నదని ఎవడు స్థాపించగలుగుతాడు? ఎవడు కూడా స్థాపించలేడు. నేను పరిశుద్ధుడను, పవిత్రుడను, నిర్దోషిని, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి వాడు, అద్భుతములు చేసేటువంటి వాడు, ఆశ్చర్యకార్యములు చేసేటువంటి వాడు. కాబట్టి మీలాంటి దేవుడు ఎవడు? ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో అతికాంక్షణీయుడు మన దేవుడు, రక్షించకు సమర్థుడు. ఆ పోలిక మానవునికి ఇస్తూ వచ్చినాడు దేవుడు, మనకి ఇస్తూ వచ్చినాడు దేవుడు. మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని ద్వితీయ మనము ఆది కాండము ఒకటో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో మనం చూస్తాము. ఆయన పోలిక చొప్పున దేవుడు మనలను ఏర్పాటు చేసినాడు, నిర్మించినాడు, ఈ భూమి మీదకి తీసుకుని వచ్చినాడు. కాబట్టి ఆయన స్వరక్తమిచ్చి ఆయన బిడ్డలముగా, ఆయన స్వకీయ సాంపత్యముగా దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు, నిర్మించుకున్నాడు ఆయన పోలిక ప్రకారముగా. దేవుడు ఎంత ధన్య ధన్యత కలిగినటువంటి జీవితము మనకిస్తూ వచ్చినాడండి. ఆయన పోలినటువంటి వారు ఎవరు లేరు. దేని విషయంలోనే సరే, సహాయం చేసే విషయంలోనైనా, ప్రతి దాని విషయంలోనైనా ఆయన పోలినటువంటి వారు ఎవరు లేరు. అలాంటి ధన్యత, అలాంటి భాగ్యము. అందుకే అపొస్తలుడైన పౌలు ఏమంటాడు? మొదటి కొరింథీ రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనంలో, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారముగా మీరును నన్ను పోలి నడుచుకోవాలి. గుణాలలో, పనులలో, క్రియలలో, మాటలలో, ప్రతి దాని విషయములలో అపొస్తలుడైన పౌలు గారు ప్రభుని యేసుక్రీస్తు వారిని పోలి నడుచుకున్నాడు. మనకు పోలిక ఇస్తూ వచ్చినాడు. ప్రతి దాని విషయంలో ఆయన పోలిక ప్రకారంగా నడవాలంట. మనం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారి బిడ్డ అని ముద్రించబడినటువంటి వారముగా ఉండాలంట. నేటి దినాలలో అలాంటి పోలిక ఎక్కడ కనిపిస్తుందండి? అలాంటి వాతావరణం ఎక్కడ కనిపిస్తుంది? అలాంటి జీవితం మన దగ్గర ఎక్కడ కనిపిస్తుంది? ఎక్కడ కనిపించట్లేము. సిలువ వేయబడినటువంటి జీవితం కనిపించట్లేదు. నేను సిలువ వేయబడి ఉన్నాను అని అంటాడు అపొస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, నేను సిలువ వేయబడి ఉన్నాను అని అంటాడు. సిలువ వేయబడినటువంటి అనుభవంలో, దృశ్యంలో ఉంటే మనము ప్రభుని యేసుక్రీస్తు వారి పోలికలోనికి వస్తాము. గుణాలలోను, క్రియల్లోను, మాటల్లోనూ, ప్రతి దాని విషయంలో మనము శరీర సంబంధమైనటువంటి భౌతికమైనటువంటి అందం విషయంలో కూడా మనము దేవుని పోలికలోనికి వస్తాము. అలాగా రావట్లేదంటే, ఆ పోలికలోనికి రావట్లేదంటే సాతాను పోలికలోనికి మార్చబడుతూ ఉన్నాము. దేవుని బిడ్డ కలిగినటువంటి మనము దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ పోలికను, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ స్వరూపమును ప్రతి దాని విషయంలో పనులు కానివ్వండి, క్రియలు కానివ్వండి, ప్రతి దాని విషయంలో దేవుని పోల్చుకొని నడవాల్సినటువంటి మనము దేని ప్రకారంగా నడవట్లేదు.
ఆ భాగ్యము మనకి ఇస్తే మనము కోల్పోతూ ఉన్నాము. దినదినము దినదినము కోల్పోతున్నటువంటి వారముగా ఉన్నాము. ఆయన పోలికను మనము జ్ఞాపకము తెచ్చుకొని దేవుణ్ణి ఆరాధించి స్తుతించేటువంటి వారముగా ఉండవలసినటువంటి మనము ఆయన పోలికను విడిచిపెట్టినాము, ఆయన స్వరూపమును విడిచిపెట్టినాము, ఆయన గుణములను, ఆయన లక్షణాలను, ఆయన యొక్క క్రియలను మనము విడిచిపెట్టి ఈ భౌతిక సంబంధమైనటువంటి పోలిక, దుష్ట సంబంధం కలిగినటువంటి పోలికలోనికి మనం వెళుతూ ఉన్నాము. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటిది, ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడనే యెహోవాను పోలి ఉన్నవాడు ఎవడు? ఎవడు కూడా లేడు. కానీ అది దేవుడు మనకిస్తూ వచ్చినాడు. అది జ్ఞాపకం చేసుకోవాలి మనము. ఎవరికి లేనటువంటి ధన్యత, ఎవరికి లేనటువంటిది ఆ దేవుడు మనకిస్తూ వచ్చినాడు. అసలు ఆయనతో మనము సరితూకలేము. కానీ కానీ దేవుడు అలాంటి వైఖరి, అలాంటి జీవితం మనకి ఇస్తూ వచ్చినాడు. తర్వాత చూస్తే ఆయన భూమి ఆకాశంలో వంగి చూడని అనుగ్రహించుచున్నాడు. ఆయన పోలి ఉన్నాడు అన్న దానిలో నిదర్శనం చెబుతున్నాడు. చూస్తున్నాడు, ఆకాశం నుండి వంగి చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు? చదవండి, మనం చూద్దాము. నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనంలో, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుంచి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని వారిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. పోలి ఉన్నవాడు ఎవడు అని అన్నదానికి ఇలాంటి వారు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఇలాంటి పోలిక కలిగినటువంటి వాడు మన దేవుడు. సహాయం చేసేటువంటి దేవుడు, ఆదరించేటువంటి దేవుడు, బలపరిచేటువంటి దేవుడు. ఇలాంటి వారు ఎవరు కూడా లేరు ఈ భూ ప్రపంచంలో. ఎవరు కూడా ఎవరు లేరు. యెహోవా వెలుపలలో నీ వంటి వాడు ఎవడయ్యా? ఎవడు కూడా లేడు, ఎవరు కూడా ఉండరు. దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, దరిద్రులను లేవనెత్తేటువంటి వాడు. మన జీవితం కూడా దరిద్రత, లేమి, బాధ, దుఃఖము, వేదన ఈ ఉదయకాల సమయంలో ఇంకా దేని గుండి నువ్వు ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉన్నావో, దేని గురించి కలత చెందుతూ ఉన్నావో, దేని గురించి బాధ చెందుతూ ఉన్నావో, దానంతటి నుంచి దేవుడు పైకెత్తడానికి ఉదయకాల సమయంలో నాలాంటి వాడు ఎవడు లేడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము నేర్చుకోవాలి, ఆయన నిజమే, ఆయన ఒక్కడే దేవుడు మనకు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన పోలినటువంటి వాడు ఎవరు లేరు. ఆయన గుణనాలు, ఆయన క్రియలు, ఆయన మాట, ఆయన దీనత్వం, ఆయన ప్రేమ, ఆయన త్యాగము, అలాంటి లక్షణాలు కలిగినటువంటి దేవుడు ఎవరు కూడా లేరు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇలాంటి దేవుడు నీకు ఉన్నాడా? పొందుకో. దేవుడు దేవు దరిద్రులను లేవనెత్తేటువంటి వాడు. నువ్వు ఏ స్థితిలో దరిద్రత కలిగి ఉన్నావో, నువ్వు అనేకమైనటువంటి స్థితిలో దరిద్రత కలిగి ఉన్నావో, ఆత్మమైనటువంటి దరిద్రత, శరీర సంబంధమైనటువంటి దరిద్రత, ఏ విషయాలలో బాధపడి నువ్వు దేని వైపు తిరిగి చూస్తూ ఉంటావో దేవుడు నిన్ను లేవనెత్తుతాడు.
దేవుడు నిన్ను లేవనెత్తడానికి సిద్ధముగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని పాదాలు పట్టుకో, దేవుణ్ణి స్తుతించు, ఆరాధించు. అందుకనే ఒకటి వచనంలో యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతించబడును గాక. సూర్య ఉదయము మొదలుకొని సూర్యాస్తమయము అయ్యో సమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినటువంటిది. సూర్య ఉదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు దేవుని నామము స్తుతి నొందదగినటువంటిది. కాబట్టి దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. కాబట్టి నువ్వు ప్రతిదీ పొందుకునేటువంటి బిడ్డగా దేవుడు చేస్తున్నాడు. దేవుడు నిన్ను ఈ ఉదయకాల సమయంలో నీకున్నటువంటి ప్రతిదీ దేవుడు తీసివేసి నిన్ను తప్పించి నిన్ను దేవుడు నిన్ను ఆరాధికునిగా దేవుడు చేయాలని ఇష్టపడుతున్నాడు. తర్వాత పెంట కుప్ప మీద నుంచి బీదలను పైకెత్తేవాడు. పెంట చూడండి, ఆ పెంట అది పనికిరానటువంటి స్థలము, అక్కడ నివాసం లేనటువంటి స్థలము, భయంకరమైనటువంటి దుర్వాసన కలిగినటువంటి స్థలము. అలాంటి భయంకరమైన స్థలాల నుంచి దేవుడు నిన్ను పైకి లేవనెత్తడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. బీదలను పైకెత్తువాడు. అలాంటి స్థలాలలో నుంచి ఉన్నతమైనటువంటి స్థలాలలోనికి నిన్ను ఎక్కించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవుణ్ణి స్తుతిస్తే, దేవుని దగ్గరికి వస్తే, దేవుని పోలికను స్మరణకు తెచ్చుకుంటే, ఆయన యొక్క బలమును, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క ప్రభావమును, ఆయన యొక్క జ్ఞానమును నువ్వు స్మరణకు తెచ్చుకుంటే దేవుడు వీటన్నిటిని చేయడానికి సమర్థత కలిగినటువంటి దేవుడు. నువ్వు అనుకోవచ్చు ఇవి దేవుడు చేస్తాడా చేయడా, అది నీ విశ్వాసానికే పరీక్ష. నమ్ముట నీ వలన నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మాలి, దేని వాక్యము నమ్మాలి, దేని వాక్యమును నమ్మాలి. అప్పుడు నీకు ఉన్నటువంటిది ప్రతీది దేవుడు తొలగిస్తాడు, తప్పిస్తాడు, పైకి లేవనెత్తుతాడు. తర్వాత ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను చేయను. యెహోవాను స్తుతించుడు. చూడండి, ఈ లోకంలో ప్రతీది పొందుకోవచ్చు కానీ మానవుడు, కానీ గర్భఫలం అనేది యెహోవా ఇచ్చు బహుమానం. గర్భఫలం అనేది దేవుడిచ్చేటువంటిది, అది దేవుడే ఇవ్వాల్సినటువంటిది. ఇక్కడ చూడండి, ఇలాంటి కార్యం ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషముగాను తల్లిగాను చేయును. దేవుడు చేస్తాడండి. ఆకాశం నుంచి వంగి చూస్తున్నాడు, ఆయన పోలే పోలినటువంటి వాడు ఎవడు లేడు అన్న దానికి నిదర్శనము ఇలాగా గర్భఫలము దేవుడిస్తాడు, దేవుడు బలపరుస్తాడు, దేవుడు ఆదరిస్తాడు, దేవుడు కనికరిస్తాడు. సంతోషం కలిగినటువంటి కుటుంబం, సంతోషం కలిగినటువంటి తల్లిగా, సంతోషం కలిగినటువంటి తండ్రిగా, సంతోషం కలిగినటువంటి పిల్లలుగా, సంతోషం కలిగినటువంటి సేవకుడిగా, సంతోషం కలిగినటువంటి బిడ్డలుగా ఆరాధించేటువంటి వారుగా దేవుడు చేయటానికి ఇష్టముగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నాం కదా మనము. మన జీవితాల్లో సంతోషం లేదు, ఆనందం లేదు, నెమ్మది లేదు. దేవుడు ఇవ్వాలి సంతోషము, ఆనందము. మనకు మనకు తెచ్చుకునేటువంటిది కొంతకాలమే ఉంటుంది, మనము కోరి తెచ్చుకునేటువంటిది కొంతకాలమే ఉంటుంది. కానీ దేవుడిస్తే అది శాశ్వత కాలముగా ఉంటుంది, సంతోషము, ఆనందము. చూడండి, తల్లి లేనటువంటి, పిల్లలు లేనటువంటి తల్లి ఏ విధంగా దుఃఖముగా ఉంటుంది? మనోవేదన, బాధ, దుఃఖము, వేదనగా ఉంటుంది. అన్న కుమిలిపోతూ వచ్చింది, వివాహం అవుతూ వచ్చింది, సంతతి లేదు, ఎంతో కుమిలిపోతూ వచ్చింది, ఎంతో బాధపడుతూ వచ్చింది, ఎంతో కన్నీరు కారుస్తూ వచ్చింది, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తూ వచ్చింది. దేవుడు తన యొక్క కన్నీటిని దుఃఖముగా, దుఃఖాన్ని నాట్యముగా మారుస్తూ వచ్చినాడు, సంతోషముగా మారుస్తూ వచ్చినాడు. ఇక్కడ దేవుడు పోలినటువంటి వాడు ఎవడు, ఇలాంటి వాడు ఎవడు అన్నదానికి నిదర్శనము ఇలాంటి దే మానవులు చేయలేనటువంటిది దేవుడు చేసి చూపిస్తాడండి. ఇది ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల అనుకుంటూ ఉంటాము, మన జ్ఞానముతో మన బలముతో అన్నీ చేయవచ్చు అని అనుకుంటాం. కానీ దేవుడు అది ఇస్తే తప్ప మనం పొందుకుంటాం. మనుషులు అనుకుంటూ ఉంటారు జ్ఞానముతో సంపాదించుకోవచ్చని, కానీ దేవుడు దేవుడిచ్చేటువంటిది అనేకమైనటువంటివి ఉంటాయి. దేవుడిచ్చేటువంటివి వాటిని కనిపెట్టుకుంటూ ఉండాలి, వాటిని పొందుకుంటూ ఉండాలి. దేవుని స్తుతిస్తే, ఆరాధిస్తే, దేవుని పాదాలు పట్టుకుంటే ఇది సాధ్యమవుతుందండి. ఈ ఉదయకాల సమయంలో నీకు ఏ బాధ కొరతగా ఉన్నా దేవుని పాదాలు పట్టుకో, దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు. సూర్య ఉదయం మొదలుకొని సూర్యాస్తం వరకు దేవుని స్తుతించు, ఆరాధించు. ప్రతి ఒక్కరు దేవుని ఆరాధించి స్తుతిస్తున్నటువంటి వారిగా ఉంటే దేవుని పోలికని స్మరణకు తెచ్చుకొని ఆయన యొక్క సమర్థతను, ఆయన యొక్క బలమును ప్రతిదీ ఆయనను జ్ఞాపకము చేసుకుని, ప్రభుని యేసుక్రీస్తుని జ్ఞాపకము చేసుకుంటే మనకు ప్రతిదీ సాధ్యమవుతుంది. ప్రతిదీ పొందుకుంటాము. సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఇలాగా ప్రతి కుటుంబంలో దేవుడు సంతోషమును, ఆనందమును, ఆరాధనతో నింపాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు దేవుడు. అలాగే దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు ప్రభా. మిమ్మల్ని స్తుతించే భాగ్యము, మీ పోలికలను జ్ఞాపకం తెచ్చుకొని మీలాంటి వాడు ఎవడు లేడు ప్రభా అని నిత్యము ఆరాధించేటువంటి వారముగా ప్రభా, ఎవరైతే దుఃఖముతో, వేదనతో, దరిద్రతతో, లేమితో, బాధతో ప్రభా ఈ లోకంలో సమస్యలతో కృంగిపోయినటువంటి వారుగా ఉన్నారు, వారందరిని పైకెత్తండి ప్రభా. మీ యొక్క పోలికను, మీ యొక్క సామర్థ్యతను నిత్యము జ్ఞాపకం తెచ్చుకుని ఆరాధించే బిడ్డగా నాతో సహా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి.
మాట్లాడి సిద్ధపరిచినందుకు వందనాలు, స్తోత్రాలు. ఇలాగ నిత్యము సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తం వరకు మిమ్మల్ని ఆరాధించి గణపరిచే వారముగా, మిమ్మల్ని నిత్యము ఆరాధించేటువంటి వారముగా, మీ లేఖనము జ్ఞాపకం చేసుకుని ఆరాధించేటువంటి వారముగా, మీ పోలికను జ్ఞాపకం చేసుకుని ఆరాధించేటువంటి వారముగా, మా జీవితకాలమంతయు ప్రభు దావీదు గారి వలె ఆరాధించేటువంటి వారముగా మమ్మల్ని సిద్ధపరిచి నడుపుతూ రమ్మని ప్రార్థన చేస్తూ, ఇంకా ఎవరైతే బాధలో, కష్టాల్లో, దరిద్రతలో ఉన్నారో వారందరినీ పైకెత్తి మీరు మహిమ పొందుతూ రమ్మని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.